గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో నిరుద్యోగులకు దయాకర్ సార్ అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో డిసెంబర్లో ఇక వరుస నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే జాబ్ నోటిఫికేషన్కు డేట్ ఫిక్స్ ఏంటిదంటే ఖచ్చితంగా ఈ డేట్ నుంచి జాబ్ క్యాలెండర్ ఫిక్స్ అనేసి చెప్పాల్సిన విషయం వస్తే అది నవంబర్ నుంచే జాబ్ డేట్ ఫిక్స్ అవుతుంది. ఇక డిసెంబర్ నుంచి ఆ నోటిఫికేషన్ అనేది వరుసగా వన్ బై వన్ వస్తూనే ఉండడం జరుగుతుందండి. సో ఎంతో కాలంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు ఇప్పుడైతే ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. సో ఈరోజు దయాకర్ సార్ గారు మరి డిప్యూటీ సీఎంతో కలిసి ఇక్కడ చర్చలు జరుగుతున్నారు. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు విజువల్స్ ఫోటోల్లో చూడొచ్చు. మరి ఈ యొక్క ఈ యొక్క భేటీతో మన నిరుద్యోగులలో మరి ఆనందం తీసుకువచ్చినటువంటి ఈ భేటీ ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు నిరుద్యోగులు సో ఇప్పుడు దాకా ఇప్పుడు మొత్తము నిరాశతోనే ఉన్నారు. సో అందుకోసమే ఈ ఎన్నికల ఎఫెక్ట్ ఉండబోతుంది అనేసి ఉద్దేశంతో మరి ఉప ముఖ్యమంత్రితో కలిసి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ గురించి చర్చించి ఖచ్చితంగా తెలంగాణలో నోటిఫికేషన్ అమలు చేయాలనేసి కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఏదైతే అన్నమాట ఏదైతే వన్ ఇయర్లో టూ ల్యాక్స్ ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీకి అనుగుణంగా నోటిఫికేషన్లు భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ ప్రభుత్వము ఇక్కడ ప్రయత్నిస్తుందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికైతే అటు సీఎం సార్ అయినా సరే కూడా ఈ యొక్క నోటిఫికేషన్ల విషయంలో కూడా చాలా పారదర్శకంగా జాప్యం లేకుండా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే ఒక ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీకి ప్రభుత్వము చాలా సానుకూలంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనబడుతుందండి. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా ఇక్కడ డిసెంబర్లో నుంచే వరుస notification one by one by వస్తూనే ఉంటాయి. మార్చి కల్లా ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా ఇక్కడ ప్రభుత్వం సానుకూలంగా చెప్పడం జరుగుతుంది అండి. అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో group one, group two, group three సంబంధించినటువంటి నోటిఫికేషన్లు భర్తీ చేసిన తర్వాత ఈ యొక్క నోటిఫికేషన్ల ప్రక్రియ అనేది వన్ బై వన్ అనేది జరుగుతూనే ఉంటాయి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అనేది భర్తీ చేయాల్సిందే అనేసి ప్రభుత్వము ఇక్కడ నిర్ణయించుకున్నటువంటి పరిస్థితి అయితే రావడం జరిగింది. సో గతంలో అనుకున్నట్టు విధంగానే ఒక ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఏదైతే ప్రభుత్వం చెప్పిందో దానిని ఆ భర్తీ చేయాలన్న దిశతోనే ప్రభుత్వం వన్ బై వన్ నోటిఫికేషన్లు డిసెంబర్ నుంచే స్టార్ట్ చేయాలనేసి కూడా ఇక్కడ ప్రధానంగా మనకు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఇంకో అప్డేట్ ఏంటిదంటే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అభ్యర్థులకు దాదాపు కూడా ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఇరవై వేల పైగా నోటిఫికేషన్లు వచ్చేటటువంటి సూచనలు అయితే కనబడుతున్నాయి. ఎస్ఐ ప్రధానంగా థౌజండ్ పోస్టులు, కానిస్టేబుల్ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేల మధ్య నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నదనేసి ఈరోజు పోలీస్ అభ్యర్థులకు సంబంధించినటువంటి ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో డీజీపీ ఆఫీస్ వెళ్ళి ఒక వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది సార్. ఖచ్చితంగా ఈసారి మాత్రము అటు పోలీస్ డిపార్ట్మెంట్స్ అయినా సరే, ఇటు డిఎస్సి అయినా సరే, ఇటు గ్రూప్స్ డిపార్ట్మెంట్లు అయినా సరే, రెవెన్యూ డిపార్ట్మెంట్స్ అయినా సరే ఖచ్చితంగా ఈసారి మాత్రము నలభై వేల పైచిలుకు ఉద్యోగాలతో ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది సార్. సో నోటిఫికేషన్ ఏ క్షణంలో అయినా వచ్చే అవకాశం అయినా ఉంటుంది సార్. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వన్ బై వన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి ప్రధానంగా అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.